అందరికీ నమస్కారం. Mee venu yadav. ఏందనంటే అనుభవాన్ని చెప్పడానికి వయసుతో పనిలేదు. వంద సంవత్సరాలు కలిగి ఉండే అవసరం లేదు. వయసుకు మించిన కన్నీళ్ళు, నిద్రలేని రాత్రులు, ఒంటరితనంలో గడిపిన సహనం, ఇదొక్కటే తెలిసిన నిజం. ఏదైనా సరే అనుభవం అనుభవానికి వయసుకు తేడా లేదు. నా దృష్టిలో ఎవరైనా ఒకటే, చిన్నైనా పెద్దయినా ఎవరైనా ఒకటే. నాకు అందరూ ఒకేలా నాకు అందరూ ఒకేలా ఉండటం, నాకు అందరూ ఒకటే. నాకు ఎవరితోని సంబంధం లేదు, వయసుకు మించి సంబంధం లేదు. నాకు అందరూ కలిసి ఉండాలి, అందరూ ఒకేలాగా ఉండాలనే ఒక చిన్న కోరిక. ఎవరైనా సరే. Mee venu yadav.